నిన్న మనం ఎంతోమందిని కష్టపడి ఒక సమిష్టి కృషిగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎందరో ఎందరో ఎన్ని చిందరవందర శాఖలు చేసినా, దీన్ని చెడగొట్టాలని పుల్లలు పెట్టినా కానీ దాన్ని ఎవరు నిర్వహించారు, ఎవరు ఎందుకు దీని వెనుకున్నారు, దీని వెనక కుళ్ళు కుతంత్రాలు ఏంటి అనేది పట్టించుకోకుండా సక్సెస్ చేసుకున్నాం. కానీ దాని తర్వాత ఇక అందులో వచ్చిన వాళ్ళ దాన్ని బట్టి కొన్ని కొంతమంది అధికార పక్షాలు కానీ మిగతా వాళ్ళు కానీ కార్యక్రమం జరిగిన విధానాన్ని బట్టి కామెంట్ చేసారు. కానీ దానికన్నా ముందు ఒకటి చెప్తున్నాం, కోచింగ్ సెంటర్లు అనేటటువంటి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? ఈ కోచింగ్ సెంటర్లు అటువంటి వాళ్లకు ఏదో పిలుపునిచ్చారు, దీన్ని మధ్యలో ఆపితే ఎవరం పోకుంటే ఈ సక్సెస్ కాకుంటే ప్రభుత్వం ఇప్పటికే నిరుద్యోగుల పట్ల ఒక వివక్షతోటి వీళ్ళు నిరుద్యోగులు అంటే అంటరాని వాళ్ళు అన్నట్టు, నిరుద్యోగుల సమస్యలు మాకు ముట్టవన్నట్టు, ఈ యొక్క మురికి సమస్యలు అన్నట్టు చూస్తున్నారు. దీన్ని ముట్టుకుంటే మేము ఎన్ని పినాయిల్ డబ్బాలు వేసి కడుక్కున్నా మాకు ఇది కడుక్కోలేము, ఈ వాసన పోదన్నట్టు గత ప్రభుత్వమే ఈ మురికి కూపంలోకి దూకి మురికి పనులు చేసి ఈరోజు మూలన కూసింది. మనము కూడా ఏమైతాం అనేటువంటి ఒక భయాందోళనలో ఉన్నారు. ఎందుకంటే చాలామందికి ఈ సమస్యలు తెలియదు. ఆ నేపథ్యంలో ఏంటంటే కొంతమంది ఇదే అదును చూసుకొని అదునులో పదును పెట్టు అన్నట్టు కొంతమంది కోచింగ్ సెంటర్లు వచ్చారు. కొంత గత ప్రభుత్వంలో జరిగినటువంటి నిరు విద్యార్థి నాయకులు లేకపోవడం, విద్యార్థి సంఘాలు లేకపోవడము, దీన్ని అంతా చూసుకొని వాళ్ళు ఉపయోగించుకున్నారు. విద్యార్థులు కూడా ఎవడైతే మన పట్ల మాట్లాడుతున్నారు అన్నట్టు అనుకున్నారు. దీని వెనక చాలా సిండికేట్ రాజకీయము, దీని వెనక రాజకీయ కోణాలు, రాజకీయ దృక్పథాలు అన్నీ ఉన్నాయి. ఇకపోతే ఈ సమస్యలో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు సరే ఇంత ప్రభుత్వం ఇట్లా ఉంది కదా, వాడు పిలుపునిచ్చిండు, మేము కూడా అన్నీ తెలిసి కూడా ఏంటంటే ఇది నిర్వీర్యం కావద్దు, ఇది కనుక సక్సెస్ కాకుంటే ప్రభుత్వం మన మీద ఇంత జరిగినా ఇంతమంది ఏం చేసినా కానీ అడ్డ మీద కూలీలని ఒక అతను, ఒక ఇన్స్టిట్యూట్ అతను ఈరోజు కాంగ్రెస్లో ఒక పదవి పొందుతునేటటువంటి వ్యక్తి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఇలాంటివి వస్తాయనే మనం దీన్ని సక్సెస్ చేసుకోవడం జరిగింది. సభ జరిగేటప్పటికే నేను మధ్యలోకి వచ్చి కూడా మాట్లాడినాం. గతంలోనే ప్రభుత్వం టీఎస్పీఎస్సీని ముట్టడించినప్పుడు ఈ టీఎస్పీఎస్సీ ముట్టడికి వచ్చినటువంటి వాళ్ళు ఐదు వందల మంది అని రాసింది, వాళ్ళు ఇరవై వేల పై చిలుకు వస్తే ఆ రోజు నమస్తే తెలంగాణ పేపర్ తలగబెట్టినాం. ఇవాళ కోచింగ్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయని వక్రీకరణలు జరుగుతున్నాయి. అప్పుడే మీడియా వాళ్ళకు పోయినాయి, ఇంటెలిజెన్స్ వాళ్ళ రిపోర్ట్స్ పంపిస్తున్నారు, ఇట్లా చేస్తే ఖబర్దార్ అని కూడా ఆ రోజు నిన్ననే చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు ఇంతవరకు జరిగిన ఎపిసోడ్ నిరుద్యోగుల పట్ల ఎవరెవరు దీన్ని అధికారంగా ఓన్ చేసుకోవాలని చేసుకున్నారు అనేటువంటి అధిగతం. ఇక్కడ నుంచి మేము ఏం చెప్తున్నామంటే అసలు కోచింగ్ సెంటర్లకు సంబంధం లేదు. కోచింగ్ సెంటర్ల వాళ్ళు ఎందుకు రావాలి? కోచింగ్ సెంటర్లు మా అంటే మాకు ఒక సానుభూతిని ప్రకటించాలి, మాకు సహకరించాలి.
వెనకుండి నడిపించాలి. మేము చేస్తున్నటువంటి సమస్యలకు పట్ల మేము పోరాడుతున్నప్పుడు మాకు ఆర్థిక సాయము అందించాలి, మా వెనక ఉండాలి, మాకు కేసులైనా వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళ పాత స్టూడెంట్ ఆఫీసర్లతోటి మాట్లాడాలి. ఆ విధంగా మాకు ఎన్నో సహకారాలు అందించాలి. కానీ ఈరోజు మేమే వస్తాం, వేదికలు పంచుకుంటాం. ఇక వేదికలు పంచుకోవడమే కాదు, వెనక ఫ్లెక్సీ ఉండాలి, ఆ ఫ్లెక్సీలో ఫోటోలు ఉండాలి. ఆ ఫోటోలలో లేకుంటే ఇక ఆ ఫ్లెక్సీలో ఫోటోలు లేకుంటే ఇక ఇక అయిపోయింది. కొంతమంది చిల్లర మల్లరగాలను పెట్టుకొని ఒక ఆయన ఫోటో లేకుంటే ఇక నేనైతే ఆయన పేరు కూడా ఇక నాకు ఉచ్చరించడం అంత బాగా అనిపించట్లే. సమస్య ముఖ్యమా, ఫ్లెక్సీ మీద సమస్యలు ఇంపార్టెంటా లేకుంటే ఫోటోలు ఇంపార్టెంటా? ఫోటోలు కూడా కాదు, ఫోటోల మీద ఫ్లెక్సీ పైన ఉన్న ఫోటోల సీక్వెన్స్ కూడా వాళ్ళకు ముఖ్యమైనది మిత్రులారా. ఇలాంటి వాళ్ళు ఎట్ట చేస్తున్నారంటే అసలు వాళ్ళు వేదిక మీద వాళ్ళే కూర్చుంటారు కదా. సమ సభ అనేది ఒక మూడు నాలుగు గంటలు మినిమం ఐదు ఆరు గంటలు జరుగుద్ది. ఐదారు గంటలు జరిగేటప్పుడు మీడియాలో మొత్తం వాళ్ళే కనిపిస్తారు కదా, ఇంకా ఫోటోలు ఎందుకు? ఎవడన్నా వచ్చినటువంటి వాడు రిపోర్ట్ రాసుకునేటప్పుడు కానీ పేపర్ వాడు కానీ ఎవడన్నా రాసుకునేటప్పుడు ఏం రాసుకుంటాడు? ఆ ఫ్లెక్సీని కొట్టుకొని వాడు ఒక పత్రిక ప్రకటన మనం ఇవ్వకపోయినా ఎవరిని బిజీలో వాడున్నా వాడిని సొంతంగా రాసుకుంటారు, ఫ్రీలాన్సర్లు రాసుకుంటారు. వచ్చే ఆడ బ్యానర్ మీద స్టూడెంట్ ఫ్యాకల్టీలు ఉండే, ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఉండే. ఇగో చూడండి, ఫస్ట్ మేము ఇగో బ్యానర్ను ఇట్లా ఇట్లా చేసినాం. ఇందులో ఇది బ్యానరు. దానికన్నా ముందు రోజు నైన్టీన్త్ రోజు అసలు బ్యానర్ మీద ఎవరి ఫోటోలు ఉండొద్దంటే ఒక ఆయన ఒక ఇన్స్టిట్యూట్ ఆయన మొన్న ఎమ్మెల్సీ పోటీ చేసిన ఆయన ఆయన పేరు ఆయన ఫోటో లేకుంటే ఇంకొక ఆయన ఇంకా ఆయన వచ్చి ఇక ఫ్లెక్సీలు దించుతాడు, నేను కడతా అని చెప్పిండు. చెప్తే అప్పటికి నేను వద్దని వాదన చేసుకున్నాం. పాపం ఇక ఒక మంత్ ఒక రాజ్యసభ సభ్యుడు ఆయన ఎమ్మటి ఉండేటటువంటి ఒక వ్యక్తి పాపం అన్న మన గురించి కష్టపడ్డాడు, తెచ్చిండు. అన్న తమ్ముడు నీ చేతులు పట్టుకొని చెప్తున్నా, ఫోన్లోనే చెప్తున్నా, దూరంగా ఉన్నావు, ఈ ఫోటోలు లేకుంటుంటే ఓ నలుగురు ఫోటోలు, అది ఆర్ కృష్ణ అన్నది, అశోక్ సార్ది, అన్వర్ది, నాది, నాలుగు ఫోటోలు రాని తమ్ముడు, ఇక ఏం చేస్తావు అన్నాడు. సరే అని ఒప్పుకున్నాం. అయితే ఇందులో మన వాళ్ళు కూడా ఏంటంటే ఈ అన్వర్ వద్దు ఎందుకు, ఈ అన్వర్ సార్ వద్దు, ఆయన అన్వర్ సార్ అశోక్ సార్ అంటే ఇది కోచింగ్ సెంటర్ లెక్క పోతుంది, జడ్సన్ అన్న కూడా వస్తున్నాడు కదా, ఆయన ఎప్పటి నుండో సమస్యల మీద పోరాడుతున్న వ్యక్తి, తెలంగాణ సమాజానికి సుపరిచితమైన వ్యక్తి, ఒక్కొక్కటి ప్రశ్నిస్తామంటాడు కానీ అన్న ప్రశ్నించడం కాదు, ప్రశ్నించి ఏ బొక్కలో ఏ అవినీతి ఉందో తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు తీసుకున్న బొక్కలోకి అవినీతి బొక్కల్లోకి తోడేటటువంటి వ్యక్తి అన్న ఫోటో వేద్దాము, ఒక క్రెడిబిలిటీ వస్తుంది సభ కంటే. అప్పుడు వీళ్ళు ఆర్ కృష్ణయ్య పక్క పొంటి ఈ బీసీ సంఘం అని చెప్పేసి ఈయన చేసిర్రు, ఆయన నీల వెంకటేష్ అన్నది. వీళ్ళిద్దరు ఎమ్మెల్సీ పోటీ చేసిర్రు కానీ ఇదే వేసిర్రు. ఇదేస్తే ఇది సీక్వెన్స్ వేస్తే ఈ సీక్వెన్స్ వద్దన్నారు. ఈ సీక్వెన్స్ వద్దంటే ఇంకో ఇంకొక సీక్వెన్స్లో పెట్టారు ఫోటో.
ఇంకొక సీక్వెన్స్ ఏంది, ఇది ఆర్ కృష్ణ అన్న పెద్ద ఆయన, ఆయన తర్వాత వయసులో పెద్దోడు ఒక ఎంపీ కాబట్టి ఫస్ట్ ఉండాలి పెద్దదని చెప్పేసి జడ్సన్ అన్నది పెట్టిర్రు. దాని తర్వాత ఎవరిది పెట్టిర్రు, అశోక్ది పెట్టిర్రు. అశోక్ సార్ తర్వాత ఎవరిది పెట్టి నీల వెంకటేష్ అన్నది పెట్టిర్రు. లేదు లేదు ఇది ఓకే చేసిండు, ఫోన్లో ఓకే చేసిండు. మళ్ళీ వాళ్ళ భార్య డైరెక్షన్స్ ఇవ్వడం, బ్యానర్ పైన ఏది ఉందో ఏది కావాలనేటటువంటిది ఈ ఇట్లా పెట్టడము ఆయన ఒప్పుకోవడం జరిగింది, ప్రింట్ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళా ఆయన విద్యార్థులు ఒక ఇద్దరిని, ఆయన ఫ్యాకల్టీగా చెప్పేట ఆయన ఆయన దాంట్లో ఇంకొక ఆయన తోలి అశోక్ సార్ది ఆర్ కృష్ణ నెంబర్ రావాలి సీక్వెన్స్ అని చెప్పేసి ఇది ప్రింట్ ఉన్న ఫ్లెక్సీని పక్కన పడేసి ఆయన దాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఆయన ఫోటోని ఇక్కడేసి సీక్వెన్స్ చేసి పెట్టిండు. అప్పటికే ఆ పిల్లగాడు నైటు పదకొండింటికి మాకు వద్దురు నాయన మేము ఫ్లెక్సీలు కొట్టేయలేం మా వల్ల కాదని నేను చెప్తే వాళ్ళే కొట్టించుకుంటారంటే మళ్ళీ వాళ్ళకి శాతకాక మళ్ళీ కొట్టియమంటే ఆ ఐదింటికి లేచి వాళ్ళని తీసుకొచ్చి నేను బతిలాడి ఆ పిల్లగాడిని అక్కడ ఒక అబ్బాయిని పెట్టేస్తే దేవేంద్ర అనే అబ్బాయిని, అబ్బాయికి ఎనిమిదింటి వరకు సతాయింపు ఈ ఫ్లెక్సీలలో పేర్ల గురించి దీని గురించి. ఎందుకు ఇంత మీడియా పిచ్చినా, ఇంత ఎక్స్పోజ్ కావాలన్నా, సమస్య ఎక్స్పోజర్ ఇంపార్టెంటా వీళ్ళకు, బ్యానర్ల మీద ఈ ఇంపార్టెంటా, ఇన్ని సమస్యలు కావాలని చెప్పిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్, గ్రూప్ టూలో పోస్టులు పెంచాలి, నిరుద్యోగులతో ప్రభుత్వం చర్చలు జరపాలి. ఇంకొకటి కూడా ఏంటంటే ఫస్ట్ నేను పెట్టింది ఏంటంటే ఫస్ట్ మేము చేయించింది, నేను అక్కడనే ఉన్నా కానీ నేనేం మాట్లాడాలి వాళ్ళతోటి ఫోన్లో, నేను లేనట్టే వాళ్ళకు ఆడ చెప్పలే. అశోక్ సార్ అనేట ఆయన వాళ్ళ భార్య, అశోక్ సార్ ఇందిరాతోటి చెప్పడం, ఇందిరాకి తలకాయ నొప్పి లేచి ఏదో మొత్తుకోవడం. ఫస్ట్ నేను పెట్టింది ఇగో డిసెంబర్లో ఎగ్జామ్స్ పెట్టాలి అనేది ఇది నేను క్లియర్గా రాపిచ్చింది. ఇగో ఇట్లా కలర్లతోటి కూడా ఇట్లా పెట్టించిన, ఇట్లా పెట్టిస్తే ఇది వద్దన్నాడు. ఇది వద్దని ఎందుకన్నా డిసెంబర్లో ఎగ్జామ్లు పెట్టాలంటే గ్రూప్ త్రీ ఎట్లాగా నవంబర్లో ఉంది కాబట్టి పెంచితే ఆటోమేటిక్గా అది డిసెంబర్ పోతుందని పెట్టలే. గ్రూప్ టూ ఒక్క డిసెంబర్లో పెట్టించినాం. అది వద్దన్నాడు ఆ దొర. అది వద్దని చెప్పేసి ఏంది లాస్ట్ బ్యానర్లో ఇది గ్రూప్ వన్ ఇది ఇట్లా రంగులు చేసి చేసిండు, అది ఆయన పెట్టుకున్నాడు. ఆయన పాపం నైటు పదకొండు రెండింటి దాకా వాళ్ళ బిడ్డ బర్త్డే అంట, ఆ బిడ్డ బర్త్డే చేసుకొని వచ్చిండు, మనం పిలిస్తే వచ్చిండు, ఇచ్చే పదహారు వందలు నేను రానని అంటే నేను నాకున్న పరిచయంతో వాళ్ళకి చెప్తే వచ్చి చేసిండు. ఇక్కడ సమస్య లేదు, డేట్లు పెట్టలేదు చూసిరా. ఎందుకు పెట్టలేదంటే అసలు ఈ డేట్లు ఇచ్చినోడు ఇప్పుడు ఆగస్టు అనేది డేట్ ఇచ్చినోడోడు, నవంబర్లో గ్రూప్ త్రీ డేట్ ఇచ్చినోడోడు, ఆ డేట్ ఇస్తే చెప్పు తీసుకొని తత్తారని చెప్పేసి ఆ డేట్లు పెట్టకుండా చేసిండు. అందుకు నేనేం చేసినా ఇక ప్లకార్డులు కొట్టించిన. అసలు ఏర్పాట్లు ఏం జరిగినాయి, అసలు వీళ్ళు చేసినటువంటి దుర్మార్గం ఏంది అంటే అసలు తొమ్మిదో తారీఖు నుంచి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉన్నప్పటి నుండి పదో తారీఖు నుండి జంగ్ సైరన్ అన్నాడు. అన్ని ఇన్స్టిట్యూట్లు తిరిగిండు, అన్ని ఇన్స్టిట్యూట్లలో తిరిగి ఇక పంతొమ్మిది ఇరవై తారీఖు అని చెప్పుకుండు. ఈ ప్రభుత్వం పైన మొట్టమొదటి ఒక నిరుద్యోగులు, చదువుకున్నటువంటి వాళ్ళు, విఘ్నులు, ఒక ప్రభుత్వాన్ని మార్చినటువంటి వాళ్ళు అతి తక్కువ కాలంలో ఆరు నెలల్లో ప్రభుత్వం పైన వ్యతిరేకత ఒక ఐదు వేల నుంచి ఒక పదివేల మంది వరకు రావచ్చు అనేటటువంటి సమాచారం ఉన్నప్పుడు, ఇంత దీనిపైన ప్రిపరేషన్ జరుగుతున్నప్పుడు వీళ్ళు ఏ విధంగా ముందస్తుగా పర్మిషన్కు పోరు? ప్రభుత్వం ఇస్తుందా? నేనే ప్రభుత్వ అధికారినైనా, నువ్వు ప్రభుత్వ అధికారివైనా, ప్రభుత్వాన్ని నడుపుకునేటోడివైనా ఎవరి వన్ని ఇస్తామా? అది కనీసం కదా. మనంతటా మనం పిలుచుకొని చెప్పులతో కొట్టించుకుంటామా, తిట్టించుకుంటామా? అది కామన్ సెన్స్ ఉండాలి కదా. ఒక ఎన్నికలలో పోటీ చేసినటువంటి వాడు, ప్రభుత్వం యొక్క దృక్పథం తెలిసినటువంటి వాడు లాస్ట్ అవర్లో ఇవ్వకుండా ఎట్లా? ఎయిటీన్త్ రోజు ప్రెస్ మీట్ పెట్టిండు, పెట్టి ఆడికి పోయిండు, డిఎస్పీ ఆఫీస్కి పోయిండు, డీసీపీ ఆఫీస్కు. డీసీపీ ఆఫీసులో నీల వెంకటేశ్వర నలభై మాట్లాడితే ఓకే అన్నాడు. ఈయన అశోక్ అనే ఆయన పోయిండు. ఆయన పోయగానే డిఎస్పీ కూర్చోమన్నాడు. డి డిఎస్పీ కూర్చోమని ఎవరు బాబు ఏంటంటే ఇట్లా అశోక్ సార్ అన్నాడు. వాళ్ళ కాడ ఉన్న రిపోర్ట్ ప్రకారం అశోక్ సారా, సరేలే ఆలోచిద్దాం పో అని పంపించిండు. ఆర్ కృష్ణ ఉండనగానే రేపు ఆలోచిద్దాం అని పంపిస్తే మాకు పంతొమ్మిదో తారీఖు మార్నింగ్ నుండి నాకు ఎన్నో మెసేజ్లు వస్తుంటే ఎట్లా పోవాలి ఎట్లా రావాలంటుంటే సరే అని చెప్పేసి అప్పుడు మిత్రానికి ఫోన్ చేస్తే నేను పర్మిషన్ తీసుకున్నారమ్మంటే తీసుకోలేదు, నిన్న అశోక్ సార్ వచ్చిండు, ఆయన ఇద్దాం అనుకున్నాడు, ఆయన వచ్చే లోపల ఇట్లా అయింది అంటే మరి వాళ్ళు పోతున్నారంటే నన్నే పొమ్మంటున్నారంటే నువ్వు ఎట్లా పోతావమ్మా, వాళ్ళ మగ పిల్లలు లేరా, వాళ్ళు పోతారంటే లేరు సార్ మగవాళ్ళు పిల్లలు పొమ్మంటే పోవట్లేరు, నన్నే పొమ్మంటుండంటే అప్పట్లప్పుడు నేను, ఇంద్ర, మహేష్ అనే వ్యక్తి, ఇంకా కొంతమంది చాలా మంది, ఇంకా పేర్లొద్దు కానీ ఎంతోమంది ఆలోచన చేసి తర్వాత మేము చాలా మంది నాతో పాటు ఒక పది మంది వచ్చారు. ఆ రోజు నీటుకు పంతొమ్మిదో తారీఖు నీట్ ఎగ్జామ్లో అవినీతి జరిగింది, దాన్ని రద్దు చేయాలని ఆర్ కృష్ణన్న ఒక పిలుపునిస్తే ఆయన ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకుండా హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో ఉంచారు. మేమందరం తప్పించుకొని అక్కడికి పోయి ఆ నీటు మీద ఉన్న ప్రెస్ మీట్ని కూడా అడ్రస్ చేసి నీల వెంకటేశ్వరని పిలిపించి రెండింటికి ఆర్ కృష్ణన్ ఇంటికా నుంచి తీసుకుపోయినాం. ఇది ఇది ఫోటో రిప్రజెంటేషన్ తీసుకుపోయినాం. ఎందుకైనా మంచిది, ఈ వాస్తవాలకు రేపు ముందు పెట్టడానికి అవసరం వస్తుందని ఈ ఫోటో కూడా తీసి పెట్టుకున్నాం. రెండింటికి పెడితే నాలుగింటికి రమ్మన్నాడు. ఆడ ఏసీబీ వాళ్ళు చెప్పిర్రు, ఆ ఇంటర్ స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు, అశోక్ అనే వ్యక్తి వస్తే ఇయ్యరు క్లియర్గా చెప్పిండు. నిన్ననే ఏం జరిగింది, ఆయనకు బల్మూరు వెంకటకి ఎట్లుంది, ఏం సంగతి అన్నీ చెప్పిండు. నీల వెంకటేష్ అన్న ఎందుకు వస్తున్నావు, నువ్వు ముందు తీసుకున్న పర్మిషన్ మీద ఆయన వచ్చి అమర నిరాహార దీక్ష చేసిండు, రేపు ఇలాంటివి చేస్తే రేపు పిల్లల్ని కొడతారు, గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంటుంది, వచ్చిన ఆరు నెలల్లో ఎవడు అపవాదు మూట కట్టుకోవాలని వాని తప్పున్నా కానీ వాడు ఒప్పుకోడు, ఒక వ్యక్తిగా మనం ఒప్పుకోము, ఒక వ్యవస్థ ఒక ప్రభుత్వం ఎట్లా ఒప్పుకుంటుందని చెప్పిర్రు. దాని తర్వాత మేము వీటన్నిటిని కన్విన్స్ చేసుకుని నాలుగింటికి రమ్మంటే వాళ్ళ పోయినాం. ఆడికి పోయి మళ్ళీ పోయేసరికి వీళ్ళు పోయిర్రు. ఆరింటికి మీ నాలుగింటికి పోతే మళ్ళీ వస్తానని చెప్పారు. ఆరింటికి ఎవరు అన్వర్ సార్ అనే వ్యక్తి, అశోక్ అనే వ్యక్తి పోతే వీళ్ళు ఇంకో ఆయనతో ఇంకిద్దరు పోతే వెంకటేశ్వరతో పాటు పోతే ఆడ డిఎస్పి క్లియర్గా అడిగిండు, ఏంది ఎంతమంది వస్తారంటే ఒక ఆయనేమో ఆరు వందల మంది, ఒక ఆయన ఐదు వందల మంది, ఒక ఆయన ఆ నుంచి వస్తారంటే ఇన్స్టిట్యూట్లోనే, ఒక ఆయన లైబ్రరీకి వెళ్ళని, అరే బాబు మీరిద్దరు బయటకు వెళ్ళారు, మీరు మాట్లాడుకోవచ్చుకోపోరి, అసలు మీకే క్లారిటీ లేదని డిఎస్పీ సార్ చెప్పిండట. దాని తర్వాత మేము ఎనిమిదింటికి పోయి ఆ రోజు పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఇది అసలు ఇన్స్టిట్యూట్ వాళ్ళకి ఏంది పరిస్థితి, ఎందుకు సరే నీకు పర్మిషన్ వస్తుందని అంత కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ప్లకార్డులను ఎందుకు కొట్టించుకోలేదు, ఏర్పాట్లు ఎందుకు చేసుకోలేదు, ఫ్లెక్సీలు ఎందుకు కొట్టించుకోలేదు, అశోక్ నగర్లో ఉన్న అన్ని లైబ్రరీలు ఎందుకు తిరగలేదు, నీ మీదంగా తిరుగుతూ నీ మీదంగా జరుగుతున్నప్పుడు ఇదంతా ఏంది? లాస్ట్ అవర్లో అదే ఇప్పుడు చెప్పినాం కదా, ఆరింటి పైన తంతును మేము పో మార్నింగ్ నుండి పోయి మనకున్నటువంటి మనకు సానుకూల దృక్పథంతో ఉన్నటువంటి వాళ్ళు, కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళైనా ప్రతిపక్షంలో ఉండేటటువంటి వాళ్ళైనా పిల్లల సమస్యలు వాస్తవము జెన్యున్ అని మనకు ఒక హృదయంతో వాళ్ళు స్పందించినటువంటి వాళ్ళు, వాళ్ళ హృదయాన్ని బండరాళ్ళు చేసుకోకుండా హృదయాన్ని ద్రవింపజేసుకొని మనకు సహకరించినటువంటి వాళ్ళ వల్ల ఈరోజు మనకు పర్మిషన్ వచ్చింది. వీళ్ళు పోయి అటనే తిక్క తిక్క ముందే మాట్లాడితే పర్మిషన్ రాదు, వచ్చేసి నిమ్మలంగా అక్కడి నుంచి ఒక వీడియో చేసుకొని, హాయ్ మిత్రమా, మీ అశోక్ సారు మీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించింది, గత ప్రభుత్వం వల్లే కూడా ఈ ప్రభుత్వం మనకు పర్మిషన్ ఇవ్వలేదు, మీ అశోక్ సార్ను గృహ నిర్బంధం చేయాలనుకుంటుంది, ఒకవేళ గృహ నిర్బంధం చేసినా నేను ఇంట్లోనే ఉంటా, దీక్ష చేస్తా, మీరు చేయరు. పర్మిషన్ లేకుండా ఉంటే ఎట్లా చేస్తారు? పిల్లలు వస్తే ప్రభుత్వం కేసులు పెడితే ఓన్ పాలవుతుంది. ఇవాళ ఓన్ మీద కోన్ కిస్కా దాని మీద దాని మీద కేసు అయిందో లేదో వాడు వాడు ఒకడు మాట్లాడతాడు, దాని గురించి తర్వాత చెప్తాం. అసలు ఇది చెడగొట్టాలని ఇక్కడ చెడగొట్టేది చెప్తాం. నైట్ ఆడికొస్తే ఆర్. కృష్ణ ఇంటి దగ్గరకు వచ్చి ఒకడు చెడగొడతానికి ఇష్టం వచ్చిన చెప్తున్నా, చెప్పు తీసుకుని అంతాం. ఒక్కొక్కడ ఏమనుకుంటున్నారో అందరితోటి పెట్టుకున్నట్టు మాతో పెట్టుకుంటే కాదు, మేము ఒక వ్యవస్థలో నుండి వచ్చిన వాళ్ళం, వ్యవస్థలో ఉన్న వాళ్ళం, మాకు వ్యవస్థీకృతమైనటువంటి నిర్మాణాలతో సత్సంబంధాలు ఉన్నటువంటి ఇలా ఒక్కొక్కడు నిరుద్యోగుల సమస్య మీద మాట్లాడుతందుకు వచ్చేటువంటి స్టూడెంట్స్ వాడి కులాన్ని మార్చుకుంటాడు, వాని పేర్లు మార్చుకుంటారు, కేసులకు వాళ్ళ డీటెయిల్స్ ఏమంటే ఇయ్యరు, ఏడ పేర్లు బయట పడతాయని ఒక్కొక్కటి కులాన్ని అన్ని పేర్లు మార్చుకొని వాళ్ళ మీద కేసులు ఉన్నాయని ఒక నోరు తెరిస్తే లకారాలు. వీళ్ళు గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నాం, గ్రూప్ టూకి ప్రిపేర్, నువ్వు రేపు పోయేది ఆఫీసర్లకు. ఆర్. కృష్ణ ఇంటి దగ్గర ఎంపీ దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, నిన్న వేదిక దగ్గర మాట్లాడిండు ఆ చెడగొడుతందుకు. ఈడ ఎందుకు మంచిగా జరిగింది, ఈడ చెడగొడతాక రాంగ్ మెసేజ్ పోవాలని వాళ్ళు అడ్డుకు వాళ్ళు అడ్డుకున్న ప్లాన్కు వాళ్ళు వేసుకున్న ప్లాన్ విరుద్ధంగా ప్లాన్ మేము పర్మిషన్ తెచ్చినాం జరుగుద్ది అనే ఉద్దేశంతో ఆడ చెడగొట్టాలని ఒక ఎంపీ ఇంటి దగ్గర మాట్లాడితే లకారాలతోటి మాట్లాడతారా? వాడు ఏం గ్రూప్ ఆస్పిరెంట్? ఇంకో నేను స్టేజ్ కాడ మాట్లాడితే ఇంకా అది మా నోటితోటి మాట్లాడకూడదు, ఎందుకంటే మాకు ఒక సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం, సమాజంలో గౌరవప్రదంగా ఉండేటటువంటి వాళ్ళం. మా ఇండల్లో కూడా మేము ఎప్పుడు మాట్లాడుకోం. మా అణగారిన వర్గాల కుటుంబాలు అయినప్పటికీ కూడా మేము ఉన్నతంగా ఉండేటోళ్ళం, మాతోటి ఉన్నత వర్గాలు పాలక వర్గాలే మాతోటి కంచాలలో కలిసి తినేటటువంటి నేపథ్యం ఉన్న వాళ్ళం కాబట్టి మేము ఆ మాటలు మాట్లాడడం మాకు సమంజసం కాదు, మాట్లాడడం కూడా. అలాంటి వాళ్ళకి చెప్తున్నాం, అందరితో పెట్టుకున్నట్టు మాతో పెట్టుకుంటే కాదు, చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయరి. ఇన్ని రోజులు ఊకున్నది వేరు, ఇప్పటి నుంచి జరిగేది వేరు. ఇలాంటి చిల్లర మల్లరగాళ్ళను నిరుద్యోగ సమస్యలను పక్కదోవ పట్టిస్తానికి ఎవడొచ్చినా ఊకోం. ఈ ఎజెండాలు ముఖ్యం. నిన్న వేదిక మీద కూడా నేను ఏం చెప్పినా, మీ కాదు వేదిక మీద ఉన్నది కాదు డిమాండ్స్, డిమాండ్స్ కింద ఉన్నోని డిమాండ్స్ అని చెప్పినాం. వేదిక పైన ఉన్న డిమాండ్స్ ఏంది? Group one prelims one is to hundred, group two పోస్టులు పెంచాలి, డిసెంబర్లో పెంచాలి, నిరుద్యోగులతో ప్రభుత్వం చర్చలు జరపాలి. ఇది డిఎస్సి సమస్య. డే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎస్సీ పిల్లలు ఎంతమంది ఉన్నారు? అసలు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఈ గ్రూప్ వన్ మీద మాకు ఎన్ని పోస్టులు వస్తాయని అనగారిన పిల్లలందరూ ఏమన్నా ప్రియాంక గాంధీ తోటి సరూర్ నగర్లో ఒక డిక్లరేషన్ ఇప్పించారు. ఏమని ఇప్పించారు? ఇరవై వేల ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగులు నింపుతామని చెప్పేసారు. మాకు వచ్చినటువంటి ఇప్పుడు గ్రూప్ వన్లో ఇప్పుడు వీటిల్లో ఇరవై ఏళ్ళ అనగారిన వర్గాలకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ఒక్కట్లేవు, ఒక్కటన్నా కలిపిర్రా గ్రూప్ వన్లో? అది కలపలేదు. ఫిఫ్టీ ఫైవ్ జీవో ప్రకారము ప్రిలిమ్స్లో సామాజిక రిజర్వేషన్లు ఉండాలి, అవి తీసేసారు. దాన్ని తీసేయడానికి ట్వంటీ నైన్ జీవోను dated two eight two thousand twenty four ఇచ్చారు. ఆ సర్వీసెస్ ఏల కింద ఇచ్చారు జిఏడి నుంచి. మరి ఆ జీవో ఎందుకు దొరకట్లేదు? ఫిఫ్టీ ఫైవ్ జీవో ఉంది, ట్వంటీ నైన్ జీవో మొదలైంది. ఈ గవర్నమెంట్ కానీ టీఎస్పీఎస్సీ కానీ ఎందుకు పెట్టలేదు? టీఎస్పీఎస్సీ ఒక జీవోని రివోక్ చేసి ఇంకొక జీవో ప్రకారం ఇస్తున్నట్టు ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు ఆ జీవోని వాళ్ళ వెబ్సైట్లో ఉంచాలి కదా, అది కూడా లేదు. ఇప్పుడు ఇంత దుర్మార్గంగా వ్యవహరించి ఒక ఉన్నతమైన పోస్టుకు ఒక బలహీన వర్గాల వాళ్ళు పోతే ఇవాళ మనకి ఇలాంటి పరిస్థితులు ఉండవు కదా. వాళ్ళు సానుకూలంగా అది అత్యంత ఇంపార్టెంట్, అది ప్రయారిటీ కాదు. వీళ్ళకి ఎవరు జనాలు మందలు గొర్రెలు వచ్చినట్టు వచ్చేటటువంటిది కావాలి. ఎంతసేపటికి ఎవరి సమస్య మనకు అంతే ఇంపార్టెంట్. ఆడ నలభై ఏళ్ళు వచ్చినోడు ఉంటాడు, వాడు రెండు మూడు సార్లు చిన్న జాబులు చేసి రెండు సార్లు లాస్ ఆఫ్ పేమెంట్ చదువుకొని ఉంటాడు, వాని సమస్య ఇంపార్టెంట్ కదా. అన్నిటిని మనం క్రోడీకరించి ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు ముందు పెట్టినప్పుడు ఓన్లీ గ్రూప్ టూ కావాలి, గ్రూప్ త్రీ కావాలి, గ్రూప్ వన్ నోడు గ్రూప్ టూ గ్రూప్ three గురించి మాట్లాడట్లేడా? ఇలా నేను మందకృష్ణ అన్నకు రిప్రజెంటేషన్ ఇచ్చిన గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల గురించి గ్రూప్ వన్ గురించి అడగలేదా? ఇలా మహేష్ గౌడ్ సార్ గారికి ఇచ్చిన మాట్లాడలేదా? అన్నీ మాట్లాడుతున్నారు. వీళ్ళెందుకు సమస్యను సెలెక్టివ్గా చెక్ సెలెక్టివ్ చేసుకుంటారు, అంశాలను సెలెక్టివ్గా చేసుకొని వీళ్ళకి మైలేజ్ వచ్చేటటువంటి అంశాలను మాట్లాడతారు. ఈ ఇక్కడ డేట్లు అసలు డేట్లు ఇచ్చినోడు వాళ్ళకి అసలు నైతికంగా అర్హత లేదు. ఒకటే, మాకు ఇష్టం లేకున్నా సమస్య అనేటటువంటిది ఉధృతంగా ఉంది, ప్రతిపక్షాలు కూడా గ్రహించాలి, ప్రతిపక్షాలు కూడా ముందుకు రావాలి, సమాజానికి తెలియాలనే ఉద్దేశంతో పోయినాము. అంత తప్పితే ఈడేం లేదు. ఇంకా కోన్ కిస్కగాళ్ళు ఎవడు కూడా ఈ సమస్య మీదకి రావద్దు, దయచేసి చెప్తున్నాం. ఇన్స్టిట్యూట్ నా ఇన్స్టిట్యూట్లో నడిపేటటువంటి వాళ్ళారా, మీరెవడు కూడా ఏమన్నా ఉంటే సానుభూతి ప్రకటించరి, ఏమన్నా ఉంటే వెనకంగా చేయరి, అంతేగాని మీరు మాత్రం ఏ మాత్రం కూడా రావద్దు. ఈ ఫార్టీ సిక్స్ జీవో గురించి అంటారా, ఫార్టీ సిక్స్ జీవోలను కూడా బ్లాక్మెయిల్ చేసిరు వీళ్ళు. బ్లాక్మెయిల్ చేసేసి బ్లాక్మెయిల్ చేసేసి ఇక్కడ అసలు చేసినటువంటి వ్యక్తులను పక్కన పడేసి వేరేటోళ్ళ దగ్గరికి పోయి దాన్ని అట్లా అట్లా చేసారు. ప్రతి సమస్యను పక్కదోవ పట్టించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నిరుద్యోగులారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. సమస్య మనకి ఇంపార్టెంట్, వ్యక్తులు కాదు, ఈ ఇన్స్టిట్యూట్ నడిపేటోళ్ళు అసలే కాదు. వాళ్ళు ఏమాత్రం కూడా ఇక్కడ మనకు రావడానికి కానీ అర్హత లేనటువంటి వాళ్ళు. మేము జేఏసీని ప్రకటించినాము, జేఏసీని వేసినాము, జేఏసీగా ఉన్నాము. ఆ జేఏసీ రెండు రోజులలో ఒక పిలుపునిస్తున్నాము, నిరుద్యోగ జేఏసీ. ఈ నిరుద్యోగ జేఏసీలో అన్ని యూనివర్సిటీ ప్రతినిధులు ఉన్నారు, అన్ని కుల సంఘాల వాళ్ళు ఉన్నారు, అన్ని సామాజిక నేపథ్యాల వాళ్ళు ఉన్నారు, సమాజంతో సత్సంబంధాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, విఠలన్న లాంటి పృథ్వీ అన్న లాంటి వాళ్ళు కూడా మేధావులు ఉన్నారు. వాళ్ళ యొక్క మేధస్సుని మనకు ఉపయోగిస్తారు, వాళ్ళ కాడున్న సమాచారాన్ని మనకు ఇస్తారు, వాళ్ళ శక్తిని ఇస్తారు, పోరాటంలో వాళ్ళు చేయగలుగుతారు, ఏ సహకారమైన వాళ్ళు అందించడానికి ముందుకున్నారు. ఇలాంటి వాళ్ళని పక్కదో ఇలాంటి వాళ్ళ కార్యాచరణలకు ముందుకు పోవద్దు. ఈయన కొంతమందిని కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేర్లు ఉచ్చరించొద్దు, ఖబర్దార్ చెప్తున్నాం. నిన్న కూడా ఒక ఆయన ఒక ఇన్స్టిట్యూట్ అయినా కూడా దీని వెనుక బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, అడ్డకూలీలను తీసుకొచ్చిన వాళ్ళు అంటున్నారు. అడ్డకూలీలు ఎవరు లేరు, అడ్డగోలుగా మాట్లాడొద్దు, నోరుంది నరం లేని నాలుక ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాని. కాంగ్రెస్ ఏదో నాకు బొక్కేసింది, ఆ బొక్కను జీకేంత వరకు విశ్వాసంగా ఉంటా, ఆ మూలిగా అయిపోయేంత వరకు ఆడ మురుసుకుంటా కూర్చుంటా, మురికి మాటలు మాట్లాడుతుంటే మాత్రం నిరుద్యోగులు ఎవరు ఊకోరు, ఖబర్దార్ చెప్తున్నాం. ఇంకొక ఆయన వీని మీద వాని మీద కోచింగ్ ఇన్స్టిట్యూట్లు మీరు మీరు ఒకరి మీద ఒకటి విమర్శలు చేసుకోవడం ఇదేంద్ర నాయన? మీకు నిరుద్యోగుల సమస్యలు ఇంపార్టెంటా? వాడు వీడి మీద వీడి వాడి మీద మీరు ఇన్స్టిట్యూట్లు నడుపుకుంటున్నారు, మీరు రాజకీయాలలోకి వచ్చిండు. ఒకడు గ్రంథాలయ సంస్థ చైర్మన్ తీసుకున్నాడు ఒక ఆయన, ఇంకొక ఆయన ఏమో ఇప్పుడు ఎమ్మెల్సీగా పోటీ చేసిండు. నువ్వు చేస్తే రాజకీయం చేస్తే చెయ్యి, ఓడొద్దు అన్నట్లే రాజ్యాంగం హక్కు ఇచ్చింది. చేస్తే నువ్వు ఫ్యాకల్టీగా ఉండు, ఏదన్నా ఉండు. ఒక నువ్వే ఫ్యాకల్టీ ఉంటావు, నువ్వే రాజకీయ నాయకుని ఉంటావు, నీ నీ ఎడ్యుకేషన్ ఛానల్ రాజకీయ వేదిక అవుతుంది, నీ ఎడ్యుకేషన్ ఛానల్ అన్ని కలకూరగంబ. అట్లా అయిపోయినాడు ఒకడు తీన్మార్ మళ్ళా అని దాంట్లో అదే న్యూస్ చదువుతాడు, వాడే రాజకీయ నాయకుడు, అన్ని వాడే. ఇలా ఏం మాట్లాడుతున్నాడు ఆయన తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి? ఎమ్మెల్సీ గెలిచిన ఏమంటే నేను గ్రూప్ త్రీ గ్రూప్ గ్రూప్ టూలో పోస్టులు పెంచిస్తా, డిఎస్సి మెగా డిఎస్సి చేపిస్తా, డేట్లు మార్పిస్తా, గ్రూప్ వన్ కూడా పోస్ట్ పోన్ చేపిస్తాను. ఏం చేసిండు? ఇప్పుడు ఆ వ్యక్తిని చూసినాం. ఈ అశోక్ అనే వ్యక్తి నిరుద్యోగులకు అరిష్టము. క్లియర్గా చెప్పినాం కదా బ్రదర్, చూసిరు కదా, వాస్తవాలు గ్రహించారు కదా. ఇప్పుడు చూడండి, అక్కడ ఫోటోలు ఇంపార్టెంటా వాళ్ళు ఇంపార్టెంటా? ఇలా చూడండి, మీరు నిరుద్యోగులుగా స్వచ్ఛందంగా వచ్చినాం, దేని మీద ప్రామిస్ చేయమని చే చెప్పమని చెప్తున్నాం, మీరు రాజకీయం చేయదలుచుకోలేదు. ఒక్కటే మాకు స్పష్టత ఉంది, డిసెంబర్ వరకు ఈ నోటిఫికేషన్లు అయిపోగొట్టుకోవాలని ప్రభుత్వం ఉంది. ఈ నోటిఫికేషన్లలో ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్లలో పోస్టులు పెంచి ఇన్ని రోజులు ఉన్నటువంటి వాళ్ళకి ఈ నోటిఫికేషన్లకు ఎస్పెషల్లీ వీటికి పోస్టులు పెంచి ఇన్ని రోజులు అయిన వాళ్ళకి న్యాయం జరగాలి. వచ్చే కొత్త నోటిఫికేషన్లకి ఎవడు వస్తాడో ఎవడు పోతాడో పోనీ. వీళ్ళకి కూడా ఏంటంటే ఈ నోటిఫికేషన్లతో రాజకీయం చేసుకోవాలి. కొత్త నోటిఫికేషన్లు వస్తే వీళ్ళకు కొత్త బిచ్చగానికి పొద్దారు కదా అన్నట్టు ఈ బిచ్చగాన్ని కూడా ఎవడు పట్టించుకోవాలి అని ఇప్పుడే వీళ్ళందరూ ఇంకో ఒకటి పోయి ఒకటి ఇన్స్టిట్యూట్లో వాళ్ళు. ఇక ఇది నిరుద్యోగ సమస్య అనేది పెద్ద ముడిసరుకు అయిపోయింది. ఒకరిని ఒకరికి ఎమ్మెల్సీ వచ్చేటట్టు చేసింది, ఒకరికి ఇంకొక సంస్థ చైర్మన్ వచ్చేటట్టు చేసింది, ఒకరిని ఎమ్మెల్సీ చేసింది, ఇంకొకటి ఎమ్మెల్సీగా నిలబడి డబ్బులు సంపాదించుకున్నాడు, ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి. ఇది ఏంది? నిరుద్యోగుల సమస్యలు తీరాలన్నా మీరు రాజకీయ వేదికలుగా చేసుకోవాలనుకుంటున్నారా? ఖబర్దార్. అందుకనే జేఏసీని ఏర్పాటు చేసినాం. జేఏసీ అనేటటువంటిది అందరితోటి నడిచేటటువంటిది, ఏకవాక్యం ఒక్కంతోటి ఉండేది కాదు, మ్యాన్ సెంట్రిక్ కాదు. ఈ సమస్యలు తీరడమే ఇది అత్యంత ముఖ్యము, ఇదే కీలకము. ఈ వాళ్ళకి ఈ సమస్యలు కాదు, వీళ్ళతోటి ప్రభుత్వం ఇలా డెలిగేట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ డెలిగేషన్లో వాళ్ళకి కావాల్సిన రాజకీయ లబ్ధిలే. ఇంకా మాకు తెలుస్తుంది ఏంటంటే ఇన్స్టిట్యూట్లను వాళ్ళంట ఒక స్వచ్ఛంద సంస్థలుగా చేసుకొని ఒక ట్రస్ట్ కింద రిజిస్ట్రేషన్ చేసుకొని గవర్నమెంట్ నుండి కూడా ఏదో జాగాలు రాపించుకునేటటువంటి పనిలో ఉన్నారంట. అందుకేనంట ఇలాంటివన్నీ కూడా బయట ఫ్లోట్ అవుతున్న ఆలోచనలు. ఇంకా ఏదైతే ఆరోపణలో నిజాలు వాస్తవాలు చెప్పుకోవాలి. ఈ సమస్యలు ఇంపార్టెంట్. నిరుద్యోగులతో ఈ ప్రభుత్వం ఇప్పటికైనా చర్చలు జరిపి రావాలి. పాపం బడుగు బలహీన వర్గాల పిల్లలైనా బీదోడైనా ఎవడైనా చదువుకునేది ప్రభుత్వ పాఠశాలలో. ప్రభుత్వము అనేటటువంటిది గత ప్రభుత్వము ఏం చెప్పిర్రు, వైన్ షాపులు తెరిచింది, బళ్ళు మూతేసింది అని చెప్పారు. ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వేస్తున్నారు. సాక్షాత్తు revanthreddy గారే తన అఫీషియల్ ట్విట్టర్లో ట్వీట్ చేసిండు, ఇరవై మూడు వేల పోస్టులు వేస్తామని. పదమూడు వేల పోస్టులు, ఇరవై ఐదు వేల పోస్టులు ఉన్నాయి, పదమూడు వేలు వేస్తామని చెప్పేసి ఐదు వేలు వేసిండు అని ఈయనే చెప్పిండు, ట్వీట్ చేసిండు. నేను రాగానే ఇరవై ఐదు వేల పోస్టులు వేస్తా అన్నాడు. ఇరవై ఐదు వేల పోస్టులు అయ్యి మెగా డిఎస్సి వేయాలి. పాపం వాళ్ళు చదువుకోవడానికి టైం ఇవ్వాలి. విద్యా వ్యవస్థలోకి పోయేటటువంటి వాళ్ళు వాళ్ళ ఇబ్బందులతో ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు, పిల్లల్ని తీర్చిదిద్దేటోళ్ళు. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి మిత్రులారా, మీరు ఈ రెండు రోజులలో మీరు కూడా ఒక కార్యాచరణ వేయండి. జేఏసీగా మేము కార్యాచరణ ఇస్తున్నాం. అన్ని సమస్యలు జేఏసీలో డిఎస్సి సమస్యలు ఉంటాయి, ఫార్టీ సిక్స్ జీవో రద్దు గురించి ఉంటుంది, అన్నిటి గురించి ఉంటాయి. ఇది అనేది చాలా చాలా కీలకం. నార్మలైజేషన్ అనేటటువంటిది ఎంత ఇంపార్టెంట్ అంటే అసలు ఇంతవరకు టెట్ను ఆన్లైన్లో పెట్టనే పెట్టలేదు. ఈ టెట్ పాపం వాళ్ళకు చదువుకున్న చాలా ఏజ్ బార్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, ఎట్టునో తలబడి రాసిర్రు. ఇక దీన్ని నార్మలైజేషన్ చేయకుండా ఇస్తే ఈ పేపర్లు ఎట్ట వస్తాయి? కాబట్టి ఈ డిమాండ్, ఈ పేపర్ మీద ఉన్న డిమాండ్లు చాలా ఇప్పుడు అత్యంత కీలకము. ఈ గోడ మీద ఉన్న కీలకం, ఇది ఇంకా కీలకం. కాబట్టి చెప్తున్న నిరుద్యోగులారా, ఇన్స్టిట్యూట్ల మాయలో పడొద్దు. వీడు వాడిని తిట్టుకోవడం, వాడిని వీడిని తిట్టుకోవడం, అందరు సిండికేట్ అయ్యి మనల్ని సమస్యలు పక్కదోవ పట్టిస్తున్నారు. దాన్ని నమ్మొద్దు. నా ఎస్పెషల్గా నన్నే చూసారు, నేను అంత చేస్తే నాకు అక్కడ మైక్ గుంజుకోవడమే, నేను చేయాలంటే చిల్లర చేయొచ్చు, ఆడ గొడవ పెట్టొద్దు. అది కాదు, సక్సెస్ అనేది ఇంపార్టెంట్. కాబట్టి సక్సెస్ చేసినాం. నిన్ను ఈ సక్సెస్ చేసినందుకు వచ్చినటువంటి ప్రతి నిరుద్యోగిని కూడా శిరస్సు వంచి నమస్కరించడం జరుగుతుంది. రేపటి గారు ఈ మూడు నెలల్లో మనం పోస్టులు పెంచుకొని మంచిగా రాసుకొని అందరం ఆఫీసర్లుగా అవుతాం. ఎవరిని ట్రాప్లో పడొద్దు, ఎవడు వద్దు, మెయిన్గా ఇన్స్టిట్యూట్లో ట్రాప్లోకి పోవద్దని వేడుకోవడం జరుగుతుంది.